అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi Sripada. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను.
మనం దేనిని ఎక్కువగా ఇష్టంగా చూస్తామో, దేనిని మనం ఇష్టంగా వింటామో, దేనిని మనం ఇష్టంగా మనసుకి ఎక్కించుకుంటున్నామో దాని యొక్క ప్రభావం మీపై తప్పక ఉంటుంది బిడ్డ. దానికి మీరు తప్పకుండా ఆకర్షితులవుతారు. కాబట్టి మీరు ఎంచుకునేది ఏదైనా సరే ధర్మబద్ధంగా, సత్యవంతంగా, జ్ఞానవంతంగా ఉండేలా చూసుకోవాలి.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.